మీ పేరండి?
రూప.
ఎక్కడి నుండి వచ్చారండి?
శంషాబాద్, హైదరాబాద్.
హైదరాబాద్ నుండి వచ్చారు. అంటే హైదరాబాద్ నుండి కోటప్పకొండ వచ్చారు. అంటే ఎప్పుడు వస్తుంటారు? అంటే మొదటిసారా లేదంటే ఇంతకుముందు కూడా వచ్చింటారా?
అంత టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను.
టూ ఇయర్స్ బ్యాక్ వచ్చారు. ఇదే శివరాత్రికి వచ్చారా?
ఆ,
శివరాత్రికి వచ్చారు. ఎలా జరిగింది మేడం? ఇప్పుడు ఎలా జరిగింది దర్శనం?
బాగైంది దర్శనం, ఫ్రీగా ఉంది, బాగైంది, ఫెసిలిటీస్ బాగున్నాయి.
అంటే సిబ్బంది కావచ్చు, వీళ్ళంతా భక్తులు కానీ సౌకర్యాలు కల్పిస్తున్నారు, గైడ్ చేస్తున్నారా ఎట్లా వెళ్ళాలి ఏంటనేది?
ఆ, బాగుంది. ఉమ్, అవి బోర్డ్స్ కూడా ఉన్నాయి, ఎట్లా వెళ్ళాలి అంటే.
సైన్ బోర్డ్స్ ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చా అన్నారు మీరు.
ఆ,
సో అప్పుడు ఎట్లా అనిపించింది దర్శనం చేసుకున్నారు, ఇప్పుడు ఎలా ఉంది? అంటే ఏర్పాట్లకు సంబంధించి ఆర్గనైజేషన్ అంతా ఇంకా బాగుంది, మెరుగ్గా ఉంది.
ఆ, బాగుంది, ఫెసిలిటీస్ ఇంకా బాగుంది, ఇప్పటికీ బాగున్నాయి. ఉమ్, బాగున్నాయి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి శివరాత్రికి సంబంధించి ఏర్పాట్లు కదా, సో బాగానే చేశారా?
ఆ, బాగా చేశారు, ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి, ఫ్రీగా దర్శనం అవుతుంది, క్రౌడ్ ఎమ్మడే అలో చేస్తున్నారు, ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, బాగుంది అంతా. ఉమ్.
మీరు చెప్పండి సార్, ఏమనిపించింది లాస్ట్ టైంకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే ఏం చెప్తారు?
లాస్ట్ టైం ఇప్పటికి డిఫరెన్స్ అనేది అంత క్లియర్గా ఏం లేదు కానీ బట్ ప్రశాంతంగా ఉంది. ఆ, తోపులాటలు కానీ కన్ఫ్యూజన్ కానీ ఏం లేదు. ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్ బోర్డ్స్ అన్నీ బాగానే ఉన్నాయి. అందరు కూడా బాగానే సపోర్టింగ్ చేస్తున్నారు.
భారతి అండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా? కోటప్పకొండ కాకినాడ నుండి వచ్చారు.
కాకినాడ నుండండి. హ్మ్.
ఓకే, చాలా దూరం నుండి వచ్చారు కదా.
అవునండి.
వచ్చినందుకు సాటిస్ఫై అయ్యారా? దేవుడి దర్శనం బాగా అయిందా?
బా దర్శనమైందండి. ఖాళీగా ఉందండి చక్కగానే. నిన్నొచ్చామండి. నిన్న రష్‌గా ఉందండి. ఇప్పుడు మళ్ళీ మా బంధువుల ఇంటికెళ్ళి మళ్ళీ వచ్చామనమాటండి.
ఇప్పుడు వచ్చారు. అంటే ప్రతి ఏడాది శివరాత్రికి వస్తుంటారమ్మా మీరు?
హ్మ్. వస్తుంటామండి.
శివరాత్రికి వస్తుంటారు.
చాలా బా జరుగుతదండి. అన్నీ కూడా బా జరుగుతున్నాయండి.
మరి ప్రతి ఏడాది వస్తుంటా అన్నారు కదా, సో గత ఏడాది దర్శనం చేసుకున్నారు, గత ఏడాది ఇక్కడ ఏర్పాట్లు ఎలా అనిపించాయి, ఇప్పుడు ఏర్పాట్లు ఎలా అనిపించాయి?
అవునండి. ఇప్పుడు బావున్నాయండి.
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బావున్నాయండి.
కారణం అమ్మా ఇప్పుడే బాగుండడానికి?
ఏమో అండి మరి ముందు మీద ఇప్పుడు చాలా బావుందండి.
చాలా బాగుంది.
అన్నీ చూసుకున్నారండి. ఆ!
అంటే ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి కదా ఇప్పుడు,
మందులివ్వడమైనా అవునండి. చ అవునండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బావుందండి ఇప్పుడు. అవును.
బాగానే అరేంజ్ చేశారు అరేంజ్మెంట్స్ అన్ని, భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా.
ఆ! అవునండి. అవును చేశారండి. బా చే ఏ ఇబ్బందులు లేవండి. లిఫ్ట్ మీద వెళ్ళే వాళ్ళకి లిఫ్ట్ ఉందండి. మామూలుగా మెట్లెక్కే వాళ్ళకి మెట్లెక్కి దర్శనం ఉందండి. బావుందండి.
బాగుంది. అంటే కూటమి ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగానే చేశారంటారు, గతం కన్నా బాగుందంటారు.
ఆ! ఆ! బా చేశారండి. ఇప్పుడు బావుందండి. గతం మీద ఇప్పుడు బావుందండి.
ఎలా ఉందమ్మా ఓవరాల్ గా చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
ఎందుకు బాగోదండి? ఇప్పుడు బావుంటదండి. <chuckles> ఇప్పుడు బావుంటదండి.
బాగుంది. ఓకే
హ్మ్.
సార్, మీ పేరండి?
వెంకటేశ్వర్లు, పిడుగురాళ్ళ.
ఎక్కడి నుండి వచ్చారండి? ఎట్లా ఎలా జరిగిందండి?
చాలా బాగానే ఉంది. అంతకంటే ఇప్పుడు బాగా మెరుగ్గా ఉంది.
ఏంటి ఇంతకంటే గతం కంటే మెరుగ్గా ఉందంటే కారణం ఏంటి?
మెయిన్ గతం కంటే కూడా ఇప్పుడు బాగుంది.
ఏ విధంగా బాగుంది?
ఏ విధంగా అంటే మెయింటింగ్ అంతకుముందు కొద్దిగా సరిగ్గా చేశారు గురు, ఇప్పుడు బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ సంవత్సరంలోనే నేను టీడీపీ హయాంలోనే ఇది మూడోసారి రావటం. అంతకుముందు ఒకసారి వచ్చింది, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెన్స్.
చాలా డిఫరెన్స్ అస్సలు.
గతంలో సరిగా భక్తులు పట్టించుకోలేదండి.
అన్నదానం కానీ ఏదైనా కానీ నీట్గా బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ టెంపుల్ సంబంధించి అన్ని బాగా జరుగుతున్నాయి,
అన్నీ బాగా అన్నీ బాగానే జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు.
భక్తులంతా బాగానే ఉన్నారు.
ఎక్కువ బాగానే ఉంది. ఓకే.
సునీత, అనంతపురం జిల్లా నుంచి.
ఎక్కడి నుండి వచ్చారండి? అనంతపురం నుండి వచ్చారు.
ఉమ్.
ఓ, చాలా దూరం నుండి వచ్చారు. ఓకే, దర్శనం అయిందా? అంత దూరం నుండి వచ్చారు కదా, అయింది.
అయింది అయింది
ఎలా అనిపిస్తుంది దర్శనం? బాగా ఏర్పాట్లు ఏమనిపిస్తుంది భక్తులకు సంబంధించి?
బాగుంది సార్.
బాగా చేశారా?
ఉమ్.
ఇదే మొదటిసారి రావడమా కోటప్పకొండకి? ఇంతకు ముందు కూడా వచ్చారు?
ఇంతకుముందు వచ్చాము, అంటే శివరాత్రి అప్పుడు కాదు, మామూలుగా విడిగా వచ్చాము.
విడిగా వచ్చారు.
ఉమ్.
ఓకే, అప్పటికిప్పటికి ఏమైనా మార్పు వచ్చిందా ఆలయంలో?
ఏం లేదు, అక్కడ అక్కడ పైన మార్పు వచ్చింది గుడి దగ్గర.
పైన మార్పు అంటే ఇప్పుడు శివరాత్రికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కదమ్మా.
ఉమ్.
సో ఈ ఆలయం వాళ్ళు కావచ్చు, లేదంటే గవర్నమెంట్, అదే ఈ గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, బాగానే చేశారంటారు ఏర్పాటు.
అంటే మేము ముందే రాలేదు, ఈ రోజు వచ్చాము. బాగానే చేశారు, బాగా చేశారు. ఉమ్.
సార్ మీ పేరండి?
నా పేరు రమేష్ అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
మేము ఈస్ట్ గోదావరి తుని తుని నుంచి వచ్చాము.
తుని నుండి వచ్చారు. ఏంటి సార్ కోటప్పకొండకు వచ్చారు కదా, ఎలా అనిపించింది దర్శనం? దర్శనం ఎలా జరిగింది, ఏమనిపిస్తుంది?
ఇక్కడ చాలా బాగా జరిగిందండి. చాలా బాగా తయారు చేశారు కూడా గుడిని. మేము ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటున్నాము, ఇలాగే కోరుకుంటున్నాము.
ఎలా రావాలనుకుంటున్నారు? ఇదే మొదటిసారి అండి? ఇంతకుముందు వచ్చారండి?
ఇంతకుముందు ఒకసారి వచ్చామండి, ఇది రెండోసారి నేను రావడం.
ఇంతకుముందు అంటే ఎప్పుడు వచ్చారండి?
సేమ్ ఇదే శివరాత్రి నెక్స్ట్ రోజే వచ్చామండి మేము, last year last year.
లాస్ట్ ఇయరా లేదా last year? అంటే Last year
నా పేరు శివకుమార్ అండి.
ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ఎన్ఆర్ గ్రామం నుంచి వచ్చాం.
ఓకే, ఎలా జరిగిందండి కోటప్పకొండకు సంబంధించి దర్శనం ఎలా జరిగింది?
మేము ఈ కోటప్పకొండ దర్శనం ఈరోజు చాలా బాగా జరిగింది. మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం నిత్యం వస్తున్నానండి శివరాత్రికి. ప్రతి సంవత్సరం అంతకంత వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుందండి. ఈ త్రికోటేశ్వర స్వామి ఆలయం అయితే చాలా విరా విరాజిల్లుతుంది. ప్రతి సంవత్సరం చాలా బాగా, ప్రతి ఒక సంవత్సరంకి ఒక సంవత్సరం మించి బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఏది తీసుకోలేదు, అన్నీ అంతా బాగున్నాయండి. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. స్వామివారి దయ కూడా అందరి మీద చాలా చల్లగా చూస్తాడు స్వామి, మంచిగా ఉంటుంది స్వామి.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయండి ఈరోజు దర్శనం?
ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవండి. కొంచెం ఈ గుడికి వచ్చే రోడ్లు అవి వెడల్పు చేసి, నరసరావుపేట నుంచి ఇక్కడికి వచ్చే రోడ్లు కొంచెం డబుల్ రోడ్ చేసి ఈ ఇంకా ప్రచారం కల్పించాలని కోరుకుంటున్నాను.
ప్రస్తుతానికి అయితే ఏ ఇబ్బంది లేకుండా మీకు దర్శనం జరిగింది.
అంతా బాగా జరిగింది.
ఓకే.